అయితే ఈ సంవత్సరం ఉండ్రాళ్ల తద్ది తొమ్మిదవ తారీఖు మంగళవారం చేసుకోవాలా, పదవ తారీఖు బుధవారం చేసుకోవాలా అని చాలామందికి అనుమానం. ఎందుకంటే ప్రతి స్త్రీ కూడా వివాహం కాకపోతే వివాహం కోసం, లేదా సంతానం కలగకపోతే సంతానం కోసం, అలాగే పుట్టిన సంతానానికి ఎటువంటి ప్రమాదము జరగకుండా ఉండడం కోసం ఈ ఉండ్రాళ్ల తద్దిని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఉండ్రాళ్ల తద్ది తదియా మిగులు తగులు వచ్చింది. అలాగే మంగళవారం రాత్రి ఎనిమిదిన్నరకి వచ్చింది తదియ. అలాగే బుధవారం రోజు సాయంకాలం ఆరు గంటల దాకా ఉంది. ఈ కారణంగా రాత్రికి ఉందా లేదా అనేది విషయం. ఎంచేతనంటే ఇది చంద్రోదయ ఉమాగౌరి వ్రతం, రాత్రికి కూడా ఖచ్చితంగా ఉండాలి. అయితే చంద్రోదయానికి ఉండడం ప్రమాణం కాబట్టి ఆ రకంగా చూసుకున్నట్లయితే సూర్యోదయానికి చంద్రోదయానికి కూడా ఉన్నటువంటి తిథిగా బుధవారం రోజునే ఉండబోతోంది. సూర్యోదయం పొదే సూర్యోదయానికి ఉంది, సాయంకాలం చంద్రోదయ సమయానికి కూడా ఈ తదియ ఉన్న కారణము చేత పదవ తారీఖు బుధవారం రోజునే ఉండ్రాళ్ల తద్ది చేసుకోవడం అనేటటువంటిది శాస్త్ర ప్రమాణం. కాబట్టి మీకు ఉండ్రాళ్ల తద్ది వీడియో చే పూజ చేసుకోవాలనుకుంటే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద మీకు తెలుగులో చూడండి, ఉండ్రాళ్ల తద్ది పూజా విధానం తెలుగు అని కనపడుతుంది కదా, ఉండ్రాళ్ల తద్ది వ్రత కథ అని కనపడుతుంది కదా తెలుగులో. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీకు పూజలు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఆ వీడియో చూస్తూ మీరు ఉండ్రాళ్ల తద్ది చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అని తెలియజేస్తూ స్వస్తి.